చేపలు పట్టడంలో చాలా రకాలు ఉన్నాయి, అందులో ఇది ఒక రకం. హలో మామ, అందరికి నమస్తే. మామ ఇక్కడ ఉచ్చులు అయితే వేశారనమాట చేపలకి. సో మేము అక్కడికి వెళ్ళేసరే ఒక అతను అయితే వచ్చాడు మామ, ఉచ్చులు వేసిన అతను. మేము వాటిని చాలా సార్లు చూసాం గానీ అందులో ఎలా పడతాయో చేపలు ఇప్పటి వరకు చూడలేదన్నమాట. ఈ రోజు నాతో పాటు మీరు కూడా చూడండి మామ. ఆ ఉచ్చులు అనేవి మార్నింగ్ ఎప్పుడో వేసేస్తారనమాట, మళ్ళీ మధ్యాహ్నం వస్తారు వాటిని తీయడానికి. ఫస్ట్ ఉచ్చు దగ్గరికి అయితే వెళ్ళాడు మామ. దాని చుట్టూ ఏదైనా తాడు కడతాడనమాట భూమిలో ఉండడానికి. సో ఆ తాడు తీసాక ఆ బాక్స్ అయితే బయటకు తీస్తారు. నేనైతే పెద్ద పెద్ద చేపలు పడతాయి అనుకున్నాను మామ, కానీ అందులో కొంచెం చిన్న చేపలు పడ్డాయి అనమాట. అతను బయటకు తీసేసరి కొన్ని చేపలు అయితే ఆ నీటిలో పడిపోయాయి. సో ఆ బాక్స్ లో పడిన చేపలు బయటకు ఎలా తీస్తారా అనుకున్నాను మామ, కాకపోతే అవే బయటకు వచ్చేస్తున్నాయి. అంటే అవి కొంచెం చిన్నగా ఉన్నాయి కదా. ఒకవేళ పెద్ద చేపలు పడినా ఎలా తీస్తారో వాటిని కూడా చూపిస్తున్నాను మామ. ఇంకా అతనైతే అక్కడ 3 బాక్సులు వేసాడు మామ. ఫస్ట్ అయితే ఒక బాక్స్ తెచ్చాడు కదా, ఇప్పుడు రెండో బాక్స్ తెచ్చాడు అనమాట. అందులో కూడా చాలా చేపలు అయితే పడ్డాయి, చిన్న చిన్నవి. ఒకవేళ లోపల చేప ఉండిపోతే అదిగోండి మామ, ఆ విధంగా లోపల చెయ్యట్టు అయితే తీసేస్తున్నారు అనమాట. సో మన గురువు గారికి పడ్డ చేపలు అయితే చూపిస్తున్నారండి. అవి కూడా మామ అన్ని చిన్న చేపలు, అవన్నీ జల్లకొయ్యలు మామ. వాటికి జల్లకొయ్యలే పడతాయా లేక ఇంకా పెద్ద చేపలు ఏమైనా పడతాయా మీకు తెలిసినట్టయితే కింద అయితే కామెంట్ చేయండి మామ.